కానీ ఎందుకు గురువర్యా?
ఎందుకంటే నారాయణుడికి తల్లి ప్రేమను అనుభవించవలసి ఉంది. ఇదే వారి అవతారానికి ఉన్న ముఖ్య ఉద్దేశ్యం.
ముఖ్య ఉద్దేశమా?
అవును నందరాజా, నారాయణుడి అవతారములో వారు తపస్సు చేసేటప్పుడు వారు అనుభూతి చెందినది. ఆ కారణంగా మమకార సుఖాన్ని అనుభవించడానికి స్వామి ఆందోళన చెందారు.
అలా ఏం జరిగింది అసలు? నాకు కూడా చెప్పండి. ఈ విషయాన్ని, ఈ సత్యాన్ని అంగీకరించడంలో నాకు సహాయం చేస్తుందేమో.
చాలా కాలం క్రితం విషయం ఇది. అనేక మంది దేవతలు పరమాత్ముడైన విష్ణువు వద్దకు వైకుంఠానికి వెళ్ళారు. అక్కడ ప్రభువుల కళ్లల్లో నీరు చూసి వారందరూ స్తబ్దులైపోయారు.
స్వామి, మీ కళ్ళల్లో నీరు.
చింతించకండి. మీ అందరికీ తెలుసు కదా, హిరణ్యకశిపుడిని వధించడానికి నేను నరసింహుడిగా, అనగా సగం మానవుడు సగం సింహంగా అవతరించాను. ఆ రాక్షసుణ్ణి వధించిన తరువాత నరుడు, సింహం రెండు భాగాలుగా విడిపోయి నరనారాయణ రూపంలో మళ్లీ జన్మించారు. వర్తమానంలో బదరికా వనంలో తపస్సు చేస్తున్నారు. ఇవాళ వాళ్ళిద్దరూ ఏం చేశారంటే అది నన్ను కూడా భావోద్వేగానికి గురిచేసింది.
సఖా, ఈ యువకుడెవరు?
దగ్గర్లో ఉన్న ఒక ధనిక వ్యాపారి కుమారుడితడు. ప్రతి సాయంత్రం అటువైపు తన ప్రేయసిని కలవడానికి వెళ్తాడు. తరువాత రాత్రంతా ఆ నర్తకితో సహవాసం చేశాక పొద్దున్న తన నివాసానికి తిరిగి వస్తాడు.
ఒకవేళ ఇదే అతడి నిత్యకార్యమైతే మరి ఇవాళ ఇంత ఆందోళనగా ఎందుకున్నాడు?
నిన్న రాత్రి వారి ప్రేమకలాపాల మధ్య ఆ నర్తకి ఇతన్ని అడిగింది, తను అధికంగా ఎవరిని ప్రేమిస్తాడని. అప్పుడతను నిన్నే అని చెప్పాడు. తను చెప్పింది, నువ్వు నీ ప్రేమని నిరూపించుకోవాలి అని. అతని తల్లి హృదయాన్ని తన దేహం నుంచి వేరు చేసి తనకు అప్పగించమని.
తల్లి హృదయాన్న?
అప్పుడేం జరిగింది ప్రభు? అతను తల్లి హృదయాన్ని తీసుకొచ్చాడా? ఈ జిజ్ఞాసే యక్ష ప్రశ్నగా మారి రోజంతా నరనారాయణుల మస్తిష్కంలో తిరుగుతూనే ఉండింది. వారు సాయంకాలం వరకు అక్కడే నదీ తీరాన వేచి ఉండాలని నిర్ణయించుకున్నారు. దాంతో వారి విషయం తెలుసుకోవాలని ఆ యువకుడు తన క్రూర ప్రేయసిని వదిలిపెడతాడా, లేదా అలవాట్లతో అంధుడైపోయి తన తల్లిని హత్య చేయాలన్న దారుణమైన అపరాధం చేస్తాడా?
ఇప్పుడు తను వనాన్ని దాటవలసిన సమయం గడిచిపోయింది.
యువకుడు వివేకవంతుడని నిరూపించుకున్నాడు సఖా. ఓ పరమాత్మ, మీకు శతకోటి వందనాలు. సఖా, సఖా, నాకు చెప్పు, ఏదైతే ఊహించలేదో పొరపాటున అదే జరగలేదు కదా?
ఎప్పుడైతే ఈ యువకుడు తల్లికి తన ప్రేయసి అడిగిన క్రూరమైన కోరిక గురించి తెలియగానే ఏదైతే ఆవిడ చేసిందో, ఈ సంపూర్ణ జగత్తులో కేవలం ఒక తల్లి మాత్రమే చేయగలదు.
అంతేనా? ఇంత చిన్న విషయమా? జాగ్రత్త కుమారా, నీకు దెబ్బ తగులుతుందేమో. జాగ్రత్త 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 జాగ్రత్త.
ఇది అతడి తల్లి పిలుపు.
అమ్మా, నేనెంత పని చేశానమ్మా! అమ్మా!
అమ్మా! అమ్మా! అమ్మా! అమ్మా! అమ్మా!
ఈ సంఘటనలతో కేవలం నరనారాయణులే కాదు, వైకుంఠంలో కూర్చున్న శ్రీహరి కళ్లల్లో కూడా కన్నీళ్లు కారసాగాయి. మమకారం కోసం ఆరాటపడసాగారు స్వామి. అందుకే ఈ అవతారంలో ముఖ్య ఉద్దేశం ఏమిటంటే తల్లి మమతానురాగాలను అనుభవించడం. ఇదే కారణంగా మాత యశోదరాణి దగ్గర ఈ విషయాన్ని గోప్యంగా ఉంచవలసిందే నందరాజా. లేనిచో ఆవిడ కృష్ణుణ్ణి తల్లి దృష్టితో కాకుండా ఒక భక్తురాలి దృష్టితో చూస్తుంది. స్వామి ఈ ఆనందం కోసం ఇంత కష్టపడింది, అదే అనుభవించకుండా ఉండిపోతారు. చెప్పండి నందరాజా, మీరు శ్రీహరి యొక్క ఈ విషయాన్ని గోప్యంగా ఉంచుతారు కదా?
ప్రభువు నన్ను ఇలాంటి సందిగ్ధంలో పడేశారేంటి గురువర్య? యశోద దగ్గర ఈ విషయాన్ని దాచిపెట్టనా? మరి మరి నన్ను నేను ఆపగలుగుతానా? తండ్రిగా నేను ఆ సుఖాన్ని ఎలా అనుభవించగలుగుతాను?
ఏది జరిగినా జరగాల్సి ఉన్నా అదంతా వారి ఇచ్ఛానుసారమే జరుగుతుంది నందరాజా. అందువల్ల భవిష్యత్తు మార్గాన్ని వారే చూపుతారు. ఇక నేను బయలుదేరుతాను నందరాజా. రాజా వసుదేవులు ఇంకా దేవకీ గారులు స్వామి నామకరణం గురించి తెలుసుకోవడానికి ఆత్రంగా ఎదురుచూస్తూ ఉంటారు.
అసలు నిజమేంటంటే నందరాజా, కృష్ణుడు వసుదేవ మహారాజు పుత్రుడు. నందరాజా, మిమ్మల్ని మీరు సంభాళించుకోండి. శాంత మనసుతో ఇంటికి వెళ్ళండి. ఇంకో విషయం గుర్తుంచుకోండి, స్వామి మీకు చాలా పెద్ద కర్తవ్య బాధ్యతను అప్పగించారు. దాన్ని మీరు నిర్వర్తించాల్సిందే. స్వామి మీకు శక్తినివ్వాలి. మీరు అత్యంత భాగ్యశాలులు నందరాజా, ఎందుకంటే స్వామి మీ ఇంట పెరుగుతున్నారు. వారి గురించి ఆలోచించండి. ఎవరింట స్వామి జన్మించారో వాళ్ళిద్దరూ స్వామి బాలలీలలకు పూర్తిగా దూరం అయ్యారు కదా.
తండ్రిగారు ఎక్కడుండిపోయారు కన్నయ్య? ఇంతవరకు రాలేదు.
నా కన్నయ్య నావాడు కాదు, మా ఆరాధ్య దైవం నారాయణుని అవతారం. ఈ విషయం నేను యశోద దగ్గర దాచుంచాలి.
నాన్న, అక్కడే నిలబడిపోకండి, ఇక ఇంటికి వచ్చేయండి.
ఒక్క అడుగు కూడా ముందుకేసే ధైర్యం చాలడం లేదు నాకు. ఓ స్వామి, మీరే చెప్పండి, నా ఆరాధ్యాలను, నా ఇష్టదైవాన్ని నా కన్నయ్య రూపంలో ఎలా చూడగలను? ఎలా చూడగలను?
నాకు తెలుసు నాన్న, ఇది చాలా కఠినమైనది. అయినా కానీ ముందు లోపలికి రండి. ఇక లోపలికి వచ్చేయండి నాన్న. అలా బయట ఎంతసేపని నిల్చుంటారు?
ఇంక చాలు నాన్న, చాలు, లోపలికి వచ్చేయండి, రండి నాన్న.
నువ్వు అటు ఇటు పరిగెడుతూ ఉంటావు కదా, అప్పుడు నేను నిన్నిలా పిలుస్తాను, Krishna. ఇక నువ్వు అల్లరి చేస్తావు చూడు కన్నయ్య, అమ్మని విసిగిస్తావు చూడు, నిన్ను కోప్పడుతూ ఇలా పిలుస్తాను, Krishna.
తనకు నిజం తెలియదు కదా, అందుకే తల్లిగా తన కర్తవ్యాన్ని చక్కగా నిర్వర్తిస్తుంది. కానీ నేను తండ్రిగా నా బాధ్యతలను ఎలా నిర్వర్తించగలను?
వద్దు. నాన్న ఇచ్చిన హారం అంతగా నచ్చిందా నీకు? నోట్లోనే పెట్టుకుంటున్నావు? ఇది నోట్లో పెట్టుకునే వస్తువు కాదు కన్నయ్యా.
ఏ విధంగా యశోద ఒక తల్లిలాగా మంచి నేర్పిస్తుంది, మరి నేనొక తండ్రిలాగా శిక్షణను ఎలా ఇవ్వగలను?
Krishna, ఇప్పుడే వద్దని చెప్పాను కదా.
తను ప్రభువుని బెదిరిస్తుందేంటి?
మళ్ళీ నోట్లో పెట్టుకుంటే చూడు.
యశోద, నీకు అర్థమవుతుందా నువ్వు ఎవరిని కోపడుతున్నావో?
నా కొడుకుని, మరింకెవర్ని?
నేను చెప్పేది ఏంటంటే, నిజంగా తను ఎవరు? యశోద తను నిజంగా ఎవరంటే స్వయంగా
స్వయంగా స్వామి నాతో చెప్పారు. మరో వేరే ప్రాణికి కనీసం అనుమానం కూడా కలగకూడదు. అందులో యశోదరాణికి అస్సలు తెలియకూడదు.
ఇదే కదా మీరు చెప్పదలుచుకున్నారు, నేను గోకుల రాకుమారుణ్ణి కోప్పడుతున్నానని. అరే, అమ్మా నాన్నల పదవి అన్ని పదవుల కంటే గొప్పగా ఉంటుంది కదా. తల్లిదండ్రులకి అధికారం ఉంటుంది ప్రేమించడానికి, తప్పు చేస్తే కోప్పడ్డానికి కూడా.
అంతే, ఇదే విషయం మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది నాన్న. తరువాత అంతా మామూలుగా అయిపోతుంది.
అది అర్థం చేసుకుంటాను. కానీ నన్ను బాధిస్తున్నది నువ్వు మా కుమారుడివి కాదన్నదే, అలాగే నారాయణుని అవతారం అని. ఈ విషయాన్ని మనసులో నుంచి తీసేయలేకపోతున్నాను.
అయ్యో, మీకు నచ్చ చెప్పడం అమ్మను సముదాయించడం కంటే కూడా కఠినంగా ఉంది నాన్న.
కన్నయ్య, కన్నయ్య,
కన్నయ్య, కన్నయ్య, అరే యశోద గారు, మీరు మమ్మల్ని నామకరణానికి పిలవలేదు.
కన్నయ్య.
ఏం పర్వాలేదు, కానీ ఇదైతే చెప్పండి, కన్నయ్య పేరేం పెట్టారని.
అవును వదినా, చెప్పండి.
అవునక్కయ్య, ఇంకా ఎంతసేపు ఆగాలి?
తనకేం పేరు పెట్టామంటే Krishna.
Krishna
Krishna.
చాలా బాగుంది, కానీ పలకడం కష్టం కాబట్టి నేను కన్నయ్య అని పిలుస్తాను.
అవును నిజమే, నేను కూడా వీణ్ణి కన్నయ్య అనే పిలుస్తాను. ఏం కన్నయ్య?
నాకైతే వీడు కృష్ణుడే.
ఏం చేస్తున్నారు వీళ్ళందరూ?
నాన్న, వీళ్ళందరికీ నేను కృష్ణుడినే, భగవంతుణ్ణి కాదు. అంతే. ఈ విషయం త్వరగా మీరు తెలుసుకోండి.
అరే అసలు మీరందరూ.
నాకు చాలా బాధగా ఉంది. నా కన్నయ్య పేరు మొదటి రోజునే పాడు చేస్తున్నారు. కానీ అందులో కూడా వీళ్ళ ప్రేమ దాగి ఉంది కదా. అయినా మనందరం ప్రేమగా భగవంతుణ్ణి కూడా మంచి పేరుతో పిలుస్తాం కదా, అవునా? నిజమేమిటంటే Krishna అనే పేరు చాలా బావుంది. కానీ నేను కూడా నా కన్నయ్యని ముద్దు పేరుతోనే పిలవాలనుకుంటున్నాను. కన్నయ్య అనే పిలుస్తాను.
కన్నయ్య, కన్నయ్య ఎంత మధురంగా ఉందో, తేనెలా తీయగా. నేను కూడా తనని కన్నయ్య అని పిలుస్తాను.
మీరు కూడా పిలవండి బాబుని. ఒక్కసారి పిలిచి చూడండి, వెంటనే వెంటనే తిరిగి చూస్తాడు మిమ్మల్ని. ఇదే మా అల్లరి కన్నయ్య.
స్వామి, వీళ్ళెవ్వరికీ మీ నిజం తెలీదు, కానీ నాకు తెలుసు.
ఈ నోటి నుంచి మీ పేరుని కేవలం భక్తి భావనతోనే పిలవగలుగుతాను, వాత్సల్యంతో కాదు.
అక్కయ్య, బాబుకు కూడా నామకరణం జరిగింది కదా మీ బాబుతో పాటు?
అవును వదినా, తనకేం పేరు పెట్టారు?
చెప్పండి యశోద.
చెప్పను. చూడండి, ఒక తల్లి నుంచి తన బిడ్డకు పెట్టుకున్న పేరుని చెప్పుకునే ఆనందాన్ని నేను తీసుకోలేను. ఒకవేళ మీ అందరికీ కన్నయ్య అన్నయ్య పేరు తెలుసుకోవాలనుంటే పదండి, అందరం కలిసి రోహిణి అక్కయ్య దగ్గరికి వెళ్దాం. పదండి. నేను ఇప్పుడే వస్తాను. చూడండి, బాబుని మీరు చూసుకోండి, నేను ఇప్పుడే వచ్చేస్తాను.
నేనెలా ఈ స్వామిని, అదే కన్నయ్యని?
ఎందుకంత కంగారు అసలు? ఏమైందండి మీకు? నేను త్వరగా వచ్చేస్తాను.
యశోద, యశోద.
నాకు దూరంగా ఎంతసేపు ఉంటావు నాన్నా? ఒక్కసారి నా వైపు చూడండి నాన్నా.